ఒక 1-2 వీక్స్ నుంచి రసల్స్ వైపర్సే పడుతున్నా. అంటే కొంతమంది ఒక బ్రదర్ కామెంట్ చేసిండు, తమ్ముడు పాములు నువ్వే ఇడిసా పెడుతున్నావు, నువ్వే పడుతున్నావు అని చెప్తున్నాడు. అందుకోసమని నేను వీడియో స్టార్టింగ్ నుంచి నేను లైవ్గా పెట్టుకుని వస్తున్నా.
తన
నేను ఎక్కడ కూడా కట్ చేస్తలేను. పబ్లిక్ కూడా డౌట్ ఉంటుంది కదా, అన్ని పెంజర్లే పడుతున్నాడు.
అరే నీ గురించి మాకు తెలుసురా, నువ్వు ఆ పని చేయవు.
పెంజర్లు ఎందుకు పడుతున్నాం అంటే అది నీకు తెలుసు, మనకు తెలుసు, కొంతమందికి తెలియదు కదా.
అమ్మ అని నిన్న అంటే 100 మంది తెలుసా?
అత్యంత ప్రమాదకరమైన పాము ఇది.
లైవ్ నడుస్తుంది ఆడ.
అంత అదే అది వేస్తుంది ఇక పట్టన.
హలో హలో, ఇగో ఇక్కడ సీసీ రోడ్ పోసిర్రు కదా, ఎట్లా రావాలా? పక్క అటు సైడా? సరే సరే సరే, వస్తున్నా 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 వస్తున్నా.
ఎవరింటానే పాము?
పంపించాను. ఉత్తర
ఎవరింటి?
పక్కన దా ఇట్రా లేకరా.
ఇలా
కాకా
గుండి కాడు ఉన్నది, అక్కడికి పైకి వెళ్ళి చూస్తే కారొస్తుంది.
షారుఖ్ కెమెరా అయిపోయాడా?
మచ్చలకెళ్ళా ఇప్పుడు
కార్లో పోయిన ఉంటే మీ అటు వెనకకు పోలే, సగం దూరం దాకా పోయినా. ఆడ చెప్పినా కదా, దిగం దగ్గరలో మచ్చల దగ్గర. వెంటనే రిటర్న్ వచ్చేసినాడు. ఏం పాము ఇది?
అది కాదు, రక్త పింజర మాకు ఇట్లా మచ్చలు మచ్చలు ఉంటుంది చూడు పైన. కనబడుతుంది.
ఈ సిమెంట్ బిల్ల ఉన్నది
కొద్ది పక్కన పెద్ద
ఎట్లుంది ఇక నీకు ఏర్పడుతుంది, మాకు అది ఏర్పడతలేదు.
రక్త పంజర రసల్స్ వైపర్ పెంజరా డబ్బా వేసుకొచ్చింది.
డబ్బున్నది.
రసల్స్ వైపర్ అది రక్త పంజర.
రక్త పింజర
ఇంత లైట్ ఏర్పడుతుంది.
ఎంబడ పడ్డది, దాని ఎంబడ అది వచ్చాడు దానికి.
డబ్బి డబ్బి అన్న.
పామున్నది, ఆయన పట్టుక చూపిస్తారా ఇప్పుడు.
Hi guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు ఫైనల్లీ వచ్చేసిన నందిపేట్ రాజ్నగర్ గల్లీ, ఇది మా గల్లీ. సో ఇక్కడ ఇండియన్ రసల్స్ వైపర్ ఉంది కుండి వెనకాల. కాక ఎవరు చూసారు?
అనిల్.
ఎవరు చూసారు?
అనిల్, అనిల్.
ఏ నేను
అనిల్ అన్న. ఏం కాదు చెప్పు, అరే ఎట్లా కాదు. ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే నేను మొత్తం రసల్స్ వైపర్లు పడుతున్నా. ఒక 1-2 వీక్స్ నుంచి రసల్స్ వైపర్సే పడుతున్నా. అంటే కొంతమంది ఒక బ్రదర్ కామెంట్ చేసిండు, తమ్ముడు పాములు నువ్వే ఇడిసా పెడుతున్నావు, నువ్వే పడుతున్నావు అని చెప్తున్నాడు. అందుకోసమని నేను వీడియో
ఏ తన
ఇది పోయి కింద.
స్టార్టింగ్ నుంచి నేను లైవ్గా పెట్టుకుని వస్తున్నా.
తోటలో ఉన్నాయి.
నేను ఎక్కడ కూడా కట్ చేస్తలేను. పబ్లిక్ కూడా డౌట్ ఉంటుంది కదా, అన్ని పెంజర్లే పడుతున్నాడు, పెంజర్లు ఎందుకు పడుతున్నాం అంటే అది నీకు తెలుసు, మనకు తెలుసు, ఈడ కొంతమందికి తెలియదు కదా అట్లా.
అరే నీ గురించి మాకు తెలుస్తుందా? నువ్వు ఆ పని చేయవు. అమ్మ అని నిన్న అంటే 100 మంది చెప్తా.
అయితే మొన్న కామెంట్ చేసిన దానికి సరైన నేను జవాబు ఇవ్వడం జరిగింది. సో ఇది రసల్స్ వైపరు ఈ చలికాలంలో ఎందుకు వెళ్తాయంటే ఎక్కువ మట్టుకు ఇది మీటింగ్ సమయం, రెండోది ఏంటంటే పిల్లలు ఇచ్చే సమయం. ఈ సమయంలో మీట్ అయిన తర్వాత 1-2 మంత్స్ తర్వాత పిల్లలు ఇస్తాయి అన్నమాట. సో లాస్ట్ ఎండింగ్లో పిల్లలు, చలికాలం ఎండింగ్ ఉంటుంది కదా, సో డిసెంబర్ జనవరి మధ్యలో పిల్లలు ఇస్తుంది. పిల్లల్ని జన్మించినప్పుడల్లా దాని యావరేజ్ 43 ఉంటుంది. 43 నుంచి స్టార్ట్ ఉంటుంది. 43 నుంచి 50, 55, 60, 63 వరకు కూడా ఇస్తుంది.
ఇప్పుడు ఏర్పడతలేదు, లైట్ చేస్తారు.
బాగా బిగ్ సైజ్ హోల్డ్ స్నేక్స్ ఉంటాయి.
ఇప్పుడు ఏర్పడతలేదు, అప్పుడు ఏర్పడుతుంది, ఏర్పడతలేదు,
సో గాయస్ ఇప్పుడు దాన్ని అయితే నేనైతే రెస్క్యూ చేస్తాను. అన్న ఇంకొక హ్యాండ్ గ్లౌజ్ ఇవ్వాలి కత్తాను అక్కడ బండిలో
కనిపిస్తలేదు.
రెండు
అయిపోయింది. లైట్ కన్నా అప్పుడు ఏర్పడతలేదు, మంచిగా ఏర్పడతలేదు.
అన్న. ఏ మెయిన్ చేతులకే అది చిన్నగా ఉంది కదా స్నేక్, అనుకోకుండా ఇట్లా పైకి వచ్చింది అనుకో.
సో టార్చ్ మంచిగా పెట్టాను, కనిపిస్తలేదు.
మొత్తం బుసలు కొడుతున్నది.
ఉన్నది ఉన్నది ఉన్నది.
ఇద్దరు సార్ తుషారు
అదే అదే
इसको अच्छा जूम नहीं कर।
ఇట్లనే ఉన్నది. ఇప్పుడు ఏర్పడుతుంది.
ఇప్పుడు కనబడ్డది మచ్చలు మచ్చలు. అవు అన్నట్లు
ఉందా మరి?
थोड़ा दूर से निकल।
ఏమన్నా ఫోటో పట్టుకున్న అమ్మోళ్ళకి. ఏం చూస్తావురా?
మచ్చలు మచ్చలు పడింది మరి గిరికెట్ ఎట్లా వచ్చింది?
ఇది బాగా డేంజర్ అయిన పాము ఇది. బాగా కుక్కర్ ఎట్లా విజిల్ ఇస్తుంది ఆ టైప్లో విజిల్ ఇస్తుంది.
అవునా, మామూలు సౌండ్ ఎత్తలేదు, బుసలు కొడుతున్నా అయితే అట్లా రోడ్డు దాకా
పిచ్చి అటు జూమ్ కర్.
అది అసలు ఉరకది, ఎక్కువ ఉరకది, పెద్దగా
వస్తుంది.
తలకాయ మీద పడుతుంది.
తలకాయ మీద పెట్టేస్తుంది.
ఇద్దరా బయటకు బయటకు.
గిరికెలు.
అయ్యో ఎట్లా విజిల్ ఇస్తుంది ఇగో. ఇగో.
అమ్మరా బాబు. అమ్మ. అరే రావు.
పాయిజన్ కాదు, కుక్కర్ విజిల్ ఇచ్చినట్టు వస్తుంది.
అది రా, ఆ తెల్ల తీసే కదా మరి ఏమైతే.
తీసేస్తా, తీసేస్తా.
బయట గుంజేస్తుంది.
డబ్బే అక్క, డబ్బు ఇయ్య.
జారిపోతుంది.
చేరిపోతా.
డబ్బది.
కట్ల
కట్ల పంజ, రక్త పంజర.
రక్తపింజర.
నాగంపాము కంటే ఎక్కువ విషం ఉంటుంది.
నాగం పాము కంటే ఒక రెండు రేట్లు ఎక్కువనే ఉంటుంది.
ఎక్కువ విషం ఉంటుంది.
నాగం పాము పోపు కరిస్తే మనిషి బతికే మన ఛాన్సెస్ ఉంటాయి, కానీ ఈ పాము కరిస్తే బతకడం కష్టమే దాదా.
ఇటు వస్తుంది.
రాను రాను.
దొరకబట్టండి, దొరకబట్టండి.
ఆగండి.
వచ్చింది, వచ్చింది, బయటకు వచ్చింది.
రండి, రండి, ఇటు.
పోయింది, బయటకు పోయింది.
ఇటు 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 ఇటు. ఇట్లా దిగు. దీని కూరలు చూడండి. క్యాచ్ చేసేసుకో.
రా బాపు, నువ్వు నాడు.
డబ్బది. దీని టీత్ బాగా షార్ప్ ఉంటాయి. మన చేప ముళ్ళులు ఎట్లుంటాయో ఆ విధంగా ఉంటాయి. సో చాలామంది ఇది కొండ చిలువ పిల్ల అనుకుంటారు.
అవును.
అనుకొని తొక్కి వాళ్ళకి అనుభవం లేక చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అబ్బా.
సో మీకు రసల్స్ వైపర్ టీత్ చూపిస్తా చూడండి. ఓకే,
నీకు త్వరగా చూపిస్తుంది ఎంత షార్ప్.
ఇదో చూడండి.
దూరం ఉండరా. కాదు, తెల్ల అవే కదా కూర బాబు, మామూలు లేదు.
ఇగో
అది కూర గుచ్చుతుంది అది, దాని ద్వారా విషం వస్తుందా?
ఇగో.
ఆహా, విషం.
అంటే దీన్ని మేము
కాటేసేది అదేనేమో, ఇంకేంది.
ఇగో ఇది మొగపాము ఇది.
అవు.
ఇటు సైడ్ వన్ సైడ్ రెండు ఉంటాయి, ఇటు ఒకటి ఉంటుంది. ఈ మేల్.
ఆడపాముకు?
ఆడపాముకు రెండు ఉంటాయి కూరలు.
అబ్బో, అది సూదులు ఉన్నాయి అవి.
ఈ చిన్నగా ఈ కూరలు ఉన్నాయి కదా దాదా, ఈ కూరలకు చిన్న హోల్స్ ఉంటాయి. మన ఇంజెక్షన్ ఎట్లుంటుందో సూది, ఆ విధంగా హోల్స్ ఉంటాయి. అందులోకెళ్ళి రిలీజ్ అవుతుంది వెనం అనేది.
ఇక పోతుంది, ఇక విషం అనేది పోతుంది.
ఆల్రెడీ ఇది తీతుల చూడు, ఎల్లోలో కనిపిస్తుంది కదా, దీంట్లో ఆల్రెడీ వెనం ఉన్నది.
విషయము.
అయ్యో గట్టిగా, అయ్యో గట్టిగా ప్రెస్ చేస్తే బయటకు వచ్చేస్తుంది ఇట్లా. ఇగో ఆల్రెడీ వచ్చేసింది చూడు.
ఇదే కావచ్చు మన
అత్యంత ప్రమాదకరమైన పాము ఇది.
అబ్బో. మా వాడు ఉన్నాడు, అది చూసి పరిస్థితి.
ఇగో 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 ఇగో
అది లైవ్ నడుస్తున్నాడా?
అత్యంత ప్రమాదకరమైన పాము ఇది.
అబ్బో, అది వేస్తుంది ఇక పట్టన.
ఇదంతా అదే.
ఇలాంటి పాములతోటి జాగ్రత్త ఉండాలా.
అబ్బో,
అసలు ఫస్ట్ టైం మా ఏరియాలో రాలే.
మా ఏరియాలో లేదు.
లేదు, వస్తాయి వస్తాయి, కామనే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది మేము ఇగో ఇది మొగది కదా, మేల్ స్నేక్ ఇది, మేల్ స్నేక్ ఇది. దీన్ని మేము చూసి ఎట్లా ఐడెంటిఫై చేస్తామంటే దీని యొక్క ప్యాటర్న్స్ అండ్ మళ్ళీ కింద రెండోది ఏంటంటే మూడోది బాగా డేంజర్. ఇప్పుడు ఈ హ్యాండ్ గ్లౌజ్ వేసుకున్నాను కదా, ఆ హ్యాండ్ గ్లౌజ్ల నుంచి కూడా దిగిపోతాయి.
అమ్మో.
ఇది చిన్న పిల్లలకి ఇంత ఉంది, పెద్ద స్నేక్స్లకు అయితే ఒక ఇంచు ఉంటుంది, ఇంచు.
ఇంచు ఉంటుంది,
నేను వేసుకున్న షూ ఉంటుంది కదా, ఆ షూ లోపట్ల మొత్తం ఇట్లా దిగిపోతుంది.
దిగిపోతుంది.
ఆర్పార్ బైట్ ప్రూఫ్ షూ వేసుకోవాలా.
అబ్బో.
చాలా ప్రమాదకరమైన పాము ఇది.
మూత మూత.
హెడ్ క్యాచ్ చేసేటప్పుడు జాగ్రత్త ఉండాలా, don't try, try చేయొద్దు. డబ్బులు వేసేటప్పుడు కూడా జాగ్రత్త ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే స్నేక్ రెస్క్యూవర్స్కి అనుభవం లేక ఇట్లా ఇట్లా పెట్టేసి పెడతారు. అట్లా పెట్టద్దు, don't try, ఇట్లా పెట్టాలా. కొన్ని వీడియోస్లో కూడా చెప్పినంటే మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నారు. Russell's viper main head catch చేసినప్పుడు దీని హెడ్ ఉంది కదా, హెడ్కి ఇట్లా పెట్టుకోవాలా, మూత పెట్టుకొని దగ్గరలో పెట్టుకోవాలా, ఇట్లా పెట్టాలి.
ఎవరు పడతారా నువ్వు తప్పించి?
పెట్టేస్తా కట్టు.
అది వేసేయగానే రప్పన పైకి వచ్చేస్తుంది
చూస్తేనే
ఇప్పుడు ఈడ
అన్న.
10 పడ్డాడు బయట ఉంటావు కదరా.
నందిపేటలో పట్టారు, నందిపేటలో పట్టారు. మన వీడియోస్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూస్తారు కదా.
ఏ మాకు నందిపేట నువ్వేరా దేవుడివి, నెల్లూరులో నువ్వేరా దేవుడు, ఈ విషయంలో నువ్వే దేవుడివే.
సో ఆంధ్రాలో కూడా మన ఫాలోవర్స్ ఉన్నారు చాలామంది. మా రెస్క్యూవర్స్ కూడా అనుభవం లేదు అట్లా. లేదే, మనం ఏంటికి దేవుళ్ళ దేవుడు.
మరి ఇదే కావచ్చు మరి.
అది నిన్న మనకు ఇదే నచ్చింది వన్ చూడు, నేను నడుచుకుంటూ పోతున్నాడు వన్
హోల్స్ చేద్దాం అంకుల్, ఏదైనా మొల ఉంటే నుండి మొల దబ్బనం అంటే హోల్స్ ఆక్సిజన్ కోసం.
చేస్తావా?
మళ్ళీ ఉంది.
ఇక్కడ వదిలిపెట్టేసి.
జై హింద్, జై హింద్. దూరం ఫారెస్ట్లో ఉన్నాం.